అందరికీ నమస్కారం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాలేదు కాబట్టి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అమ్మఒడి, రైతు భరోసా పథకాలపై ప్రజలు ఎటువంటి ఫీలింగ్స్ పెంచుకోమాకండి. సంపద సృష్టించిన తర్వాత ఆ పథకాలు అమలు చేస్తానని మన బాబు గారి ఇచ్చిన స్టేట్మెంట్ కాంగ్రెస్ మాజీ ఎంపీ హర్ష కుమార్ గారికి భయంకరంగా కోపం తెప్పించింది అనమాట. ఇప్పుడు హర్ష కుమార్ గారు ఏమంటారంటే, బాబు గారు ఇలా మోసం చేయటం ఇది మొదటిసారి కాదు, ఆఖరిసారి కాదు. బాబు గారికి ఇలాంటి మోసం చేయటం అలవాటైపోయింది. ఒక రకంగా జగన్ గారే బెటర్, జగన్ గారు టైంకి పథకాలు అన్ని ఇచ్చారని హర్ష కుమార్ స్టేట్మెంట్ కాంగ్రెస్ పార్టీలో కలకలం అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి పీసీ చీఫ్ గా షర్మిల గారు ఉన్నారనమాట. ఇప్పుడు షర్మిల గారి స్టాండ్ ఏ విధంగా ఉంటుంది? హర్ష కుమార్ గారు అన్నదానికి అనుకూలంగా ఉంటుందా, లేదంటే బాబు గారికి అనుకూలంగా ఉంటుందా అని ప్రజలందరూ వెయిటింగ్. అండ్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర ఖజానాలో వంద కోట్లే ఉన్నాయి, జగన్ గారికి అప్పు ఎక్కడ పుట్టదు, అందిన కాడికంతా మేము పీకేసాం, గవర్నమెంట్ ఉద్యోగస్తులు శాలరీ ఇవ్వడం చాలా కష్టమే అని టీడీపీ ఆర్థిక శాఖ మంత్రి యనమల గారు ఇచ్చిన స్టేట్మెంట్ మనందరూ గుర్తుండే అనమాట. కానీ ఐదేళ్లు ఎక్కడ ఏ పథకం ఆపలేదు, ప్రజలందరికీ సూపర్ గా డెలివరీ చేశారు. మీరు అధికారంలో I mean T D P ప్రభుత్వం వచ్చి కూడా ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పుడు వరకు ఏ పథకంపై క్లారిటీ ఇవ్వకుండా ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర పరిస్థితి ఏం బాగాలేదు, పథకాలన్నీ ఇవ్వలేమని ఇలా చెప్తున్నారంటే రాష్ట్ర ప్రజలు మోసం చేశారని వైసీపీ పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ ప్రజల్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రజలు నమ్ముతారా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దరిద్రం వదిలిపోయింది, సంక్షేమం సంక్షేమం అని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నాశనం చేసి పారేశారు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి పారేశారు. ఇంకా సంక్షేమం ఊసే ఉండదని ఒకళ్ళ వాదన అనమాట. జగన్ గారి కంటే బాబు గారు రెట్టింపు పథకాలు ఇస్తానని ఇప్పుడు ఆ ప్రజలను మోసం చేశారు, ఇది అన్యాయం అని మరొకల వాదన అనమాట. సంక్షేమం అభివృద్ధి అనేవి రెండు రెండు కళ్ళు లాంటివి అనమాట. జనరల్ గా నలభై సంవత్సరాలు దాటిన సిటిజన్ ఏం ఆలోచిస్తా అంటే సంక్షేమ రూపంలో తన కుటుంబానికి ఏమైనా వస్తే తన కుటుంబ వ్యవస్థను కాస్త బాగుపరచుకోవచ్చు, సంక్షేమం చాలా ఇంపార్టెంట్ తను భావిస్తాడనమాట. ముప్పై ముప్పై లోపులు ఉన్న వాళ్ళు ఆలోచిస్తారంటే అభివృద్ధి జరిగితే కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తే కాస్త ఉద్యోగాల కల్పన జరుగుతుందని వీళ్ళు ఆలోచిస్తారనమాట. సో ఈ రెండు రెండు కళ్ళు లాంటి అనమాట, రెండు ఇంపార్టెంట్ అని కొంతమంది మేధావుల వాదన. మరి మీరేమంటారు? కామెంట్ చేయొచ్చు కదా. మొన్న మోపిదేవి గారు వెళ్ళిపోయినప్పుడు ఇంకా వైసీపీ పార్టీ పని అయిపోయింది, ఇంకా వైసీపీ పార్టీ మూతపడబోతుందని వాదన తీసుకొచ్చారనమాట. తర్వాత బాలినేని శ్రీనివాసరావు గారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వైసీపీ పార్టీ పని అయిపోయింది, త్వరలో గ్యారంటీ మూతపడుతుందన్న వాదన బలంగా వినిపించే ప్రయత్నం చేశారనమాట. నేను చూస్తే విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు కదా, ఇంకా వైసీపీ పని అయిపోయింది, జగన్ గారు కూడా విదేశాల్లో సెటిల్ అయిపోతున్నారు, ఇంకా వైసీపీ ఇంకా అయిపోయినట్టే అని ఈ మరోసారి ఈ వాదన తీసుకొస్తూ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని, వైవి సుబ్బారెడ్డి గారు కూడా వెళ్ళిపోతే ఇంకా వైసీపీ పని అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోవాలంటూ వీళ్ళు ఐడియాలు ఇవ్వడం చూస్తుంటే వైసీపీ పార్టీ వెళ్ళిపోవాలని బలంగా కోరుకుంటున్నారు. కానీ జగన్ గారి స్టాండ్ ఎలా ఉంటుంది? ఆయన ఒక మీడియా సమావేశం చెప్పారు, ఏ లీడర్ వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, మరో లీడర్ వస్తారు, కానీ జగన్ గారి స్టాండ్ తగ్గేదేలా ఉందన్నమాట. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.